హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఘోర రైలు ప్రమాదం, పరిస్థితి దారుణం. వివరాలైతే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి సమాచారం మరింత మందికి చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆగి ఉన్న గూడ్స్ రైలును మరో గూడ్స్ రైలు వచ్చి ఢీకొట్టిన ప్రమాదకర ఘటన ఉత్తరప్రదేశ్లోని ఫతేపూర్ సమీపంలో చోటు చేసుకుంది. ఈ ఘటనలో గూడ్స్ రైలులోని ఇద్దరు లోకో పైలట్లు గాయపడ్డారు. మంగళవారం కాన్పూరు ఫతేపూర్ మధ్య కాగా ప్రాంతంలో పట్టాలపై ఆగి ఉన్న రైలు గూడ్స్ను వేగంగా వస్తున్న మరో గూడ్స్ రైలు ఎదురుగా వచ్చి ఢీకొట్టింది. దీంతో ఆగి ఉన్న గూడ్స్ రైలు కంపార్ట్మెంట్లు పట్టాలు తప్పి పక్కనే ఉన్న లోయలోకి పడిపోయాయి. ఈ ప్రమాదంలో రెండు గూడ్స్ రైలులోని లోకో పైలట్లు స్వల్పంగా గాయపడ్డారు. ఘటనపై సమాచారం అందుకున్న అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడిన లోకో పైలట్లను ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంపై రైల్వే అధికారి మాట్లాడుతూ ప్రమాదానికి సంభవించిన కారణాలు ఇంకా తెలియరాలేదని, సమన్వయ లోపం కారణంగా ప్రమాదం జరిగి ఉండవచ్చని అనుమానం కలుగుతుందని చెప్పారు. అలాగే ప్రమాదంలో జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు అధికారులను నియమించామని, వారు ప్రమాద స్థలాన్ని పరిశీలించి నష్టాన్ని అంచనా వేసి నివేదిక సమర్పిస్తారని తెలియజేశారు. ఇక ప్రమాదానికి గురైన రైళ్లను తొలగించి సాధారణ కార్యకలాపాలను పునరుద్ధరించడానికి కృషి చేస్తామని తెలిపారు. ఇక దీనిపై కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వైద్యుడు సుభాష్ దూబే మాట్లాడుతూ గాయపడిన ఇద్దరు వ్యక్తులను ఆసుపత్రికి తీసుకొచ్చారని, వారికి స్వల్ప గాయాలు మాత్రమే కావడంతో ప్రథమ చికిత్స చేసి డిశ్చార్జ్ చేసినట్లు తెలిపారు. గాయపడిన లోకో పైలట్లు అనోజ్ రాజ్, శివశంకర్ యాదవ్గా గుర్తించినట్లు అధికారులు తెలిపారు. Thank you for watching this video.